వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు. ఈరోజు దేవుని వాగ్దానాన్ని చదువుకుందాం. మీరందరూ బాగున్నారా? ప్రభు కృప మీకు తోడై ఉండాలి, ఆయన మిమ్మల్ని నడిపించాలి అని ప్రతిరోజు మీ కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే దేవుడే ఆధారము, దేవుడే ఆశ్రయం, ఆయనే మనల్ని నడిపించువాడు. ఆయన నమ్మిన వారిని ఆయన ఎన్నడూ కూడా సిగ్గుపడనీయడు. మనుషులు నమ్మితే సిగ్గుపడే పరిస్థితి ఎదురవుతుందేమో కానీ దేవుని నమ్మిన వారిని, నిజదేవుడైన యేసయ్యని నమ్మిన వారిని ఆయన ఎన్నడూ కూడా ఎప్పుడు ఎక్కడ కూడా ఆయన సిగ్గు పడనివ్వడు. కాబట్టి ప్రభువునందు విశ్వాసంతో ప్రతిరోజు దేవుడు తన సేవకులుగా మమ్మల్ని నిలబెట్టుకొని వాడుకుంటూ మీ కొరకు దేవుడు అనుదిన వాగ్దానాన్ని మనందరి కొరకు ప్రభువు అనుగ్రహిస్తున్నాడు. అందుని బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ ప్రభువుని ఘనపరచండి. కాబట్టి ప్రతి విషయంలో కూడా దేవుని స్తుతిస్తూ ముందుకు వెళ్ళండి. ఆయనే మన సహాయకుడు. ఉదయకాలమున దేవుని వాక్యాన్ని చదువుకుందామా? 30వ కీర్తన నేను చదువుతున్నాను, 12వ వచనాన్ని చదువుతున్నాను. నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. దేవునికి స్తోత్రం. దావీదు అంటున్నాడయ్యా, నీవు నా గోనె పట్టాను విడిపించి సంతోష వస్త్రమును నాకు ధరింపజేశావు అంటున్నాడు. అవునండి, దావీదు ఎన్నిక లేనివాడు. తన కుటుంబంలో తనకంటూ ఒక పేరు కానీ ఏది కూడా దావీదుకు లేదు. ఎందుకంటే దావీదును చులకనగా చూసేవారు. కానీ దావీదు యొక్క గోనె పట్టాను అంటే దావీదు హృదయంలో ఉన్న బాధను, తనకున్న కన్నీటిని గోనె పట్ట ఎప్పుడు కట్టుకుంటారంటే, నినివే పట్టణస్థులు దేవుని వార్త విన్నప్పుడు, దేవుని యొక్క ఉగ్రత మీ పైకి రాబోతుంది అని చెప్పినప్పుడు, రాజు మొదలుకొని పసివాళ్లకు పాలివ్వకుండా అందరూ బూడిదలో కూర్చొని గోనె పట్టా కట్టుకున్నారు. ఎందుకంటే నాశనము జరగబోతుంది, ఉగ్రత రాబోతుంది, మనము నశించిపోబోతున్నాము అని గోనె పట్టాన్ని కట్టుకున్నారు. అంటే శ్రమకి మరి గుర్తు గోనె పట్ట అనేది శ్రమకి గుర్తు. కాబట్టి దావీదు అంటున్నాడయ్యా, శ్రమల్లో ఉన్న నా జీవితాన్ని, కన్నీటితో ఉన్న నా జీవితాన్ని విడిపించి ఈరోజు సంతోష వస్త్రమును నాకు ధరింపజేసి ఉన్నావు అంటున్నాడు. నిజంగా దావీదు జీవితంలో దేవుడు ఎంత గొప్ప కార్యం చేస్తాడు చూడండి. దావీదును ఎన్నికలేని వాడిని దేవుడు ఏర్పాటు చేసుకొని రాజుగా అభిషేకించి అతని యొక్క గోనె పట్టా నుండి దేవుడు, అంటే తన శ్రమల నుండి, తనకు కలిగిన బాధలన్నిటిలో నుండి, నిందలన్నిటిలో నుండి దేవుడు దావీదును విడిపించి సంతోష వస్త్రమును ధరింపజేశాడంట. హల్లెలూయా. అంటే తను సంతోషంగా ఉండేటట్లుగా అలాంటి కార్యాలు, అలాంటి అద్భుతాలు దేవుడు దావీదు జీవితంలో లెక్కలేనన్ని చేశాడండి. అందుకే దావీదు అంటున్నాడయ్యా, ఒకప్పుడు గోనె పట్టా కట్టుకుని ఉన్నాను నేను, కానీ దాని నుండి నన్ను నీవు విడిపించి సంతోష వస్త్రాన్ని నీవు నాకు ధరింపజేశావు అంటున్నాడు. ఇదే కాలంన దేవుని వాక్యాన్ని వింటున్న నీ జీవితం కూడా ఒకవేళ ఇలానే ఉండొచ్చు. గోనె పట్టా కట్టుకున్నట్టుగా ఉన్నదా? శ్రమల్లో ఉన్నావా? బాధను అనుభవిస్తున్నావా? వేదన, అనేకమైన వేదనలతో నువ్వు బాధపడుతున్నావేమో, ఎన్నిక లేని వ్యక్తిగా ఉన్నావేమో, ఎవరు కూడా నీ సమస్యని, నీ బాధను, నీ కన్నీటిని అర్థం చేసుకోవట్లేదేమో. కానీ ఇదే కాలంలో ప్రభు నీతో వాగ్దానం చేస్తున్నాడు. ఏంటో తెలుసా? నీ గోన పట్టాను దేవుడు విడిపించి సంతోష వస్త్రమును దేవుడు నీకు ధరింపజేయబోతున్నాడు. అంటే ఇంతకు మునుపు వరకు, మరి నిన్నటి వరకు నీ జీవితంలో దుఃఖము, బాధ, వేదన, కష్టాలు, శ్రమలతో నువ్వు బాధపడుతూ ఉండొచ్చు. కానీ ఈరోజు ప్రభు నీతో వాగ్దానం చేస్తున్నాడు, వాటన్నిటిలో నుండి ప్రభు నిన్ను విడిపించి సంతోషముతో ప్రభు నిన్ను నింపబోతున్నాడు. ఆశ్చర్య కార్యాలను ప్రభు జరిగించబోతున్నాడు. నువ్వు సంతోషపడేటట్లుగా చూడండి, దావీదు జీవితంలో దేవుడు కార్యము చేయడం ప్రారంభించినప్పుడు దావీదు అంటున్నాడు, అయ్యా సంతోష వస్త్రాన్ని నీవు నాకు ధరింపజేశావు. ముందు అంతా కన్నీరే, కానీ ఎప్పుడైతే నీవు వాటి నుండి నన్ను విడిపించి సంతోషాన్ని నాకు ఇచ్చావు, అద్భుతాన్ని చేశావు, నా జీవితాన్ని పరిపూర్ణంగా మీరు మార్చారు, ఒక ఆశీర్వాదకరంగా మీరు నన్ను ఉంచారని దావీదు దేవుని స్తుతిస్తున్నాడు. ఉదయమున నీ జీవితంలో కూడా ఆ దేవుడు కృప చూపి ఎదిగో సంతోష వస్త్రమును దేవుడు ధరింపజేయబోతున్నాడు. నీ కుటుంబంలో, నీ జీవితంలో, నీ పిల్లల విషయంలో, కుటుంబ విషయంలో, ఉద్యోగ విషయంలో, వ్యాపారం, ఏ విషయంలో ఎంతవరకు నువ్వు శ్రమలో బాధలో ఉన్నావో దేవుడు వాటన్నిటిలో నుండి నిన్ను విడిపించి సంతోషముతో ప్రభు నిన్ను నింపబోతున్నాడు. సంతోషంతో ప్రభు నిన్ను నింపబోతున్నాడు. కాబట్టి ఉదయకాలమున ఆ సంతోషానికి కారణమైన కార్యాలను ప్రభు జరిగించబోతున్నాడు. ఆ రీతిగా ప్రభు నీ పట్ల కృప చూపి ప్రభు నిన్ను నడిపించబోతున్నాడు ఈ ఉదయకాలమున. కాబట్టి నమ్మండి, విశ్వసించండి, దేవుడు అద్భుతమైన కార్యాలు జరిగించబోతున్నాడు. ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ప్రభునామాన్ని మహింపరచండి. ప్రతిరోజు వినబడుతున్న ఈ అనుదిన వాగ్దానాన్ని వినండి, అనేకులకు షేర్ చేయండి. ఎందుకంటే దేవుని వాక్యమే మనకు ఆధారం. ఆయన చూడండి, ఆ రోజు ఇశ్రాయేలు ప్రజల మధ్యలో పాలెములో మన్నాను కురిపించినట్లుగా ఉదయకాలమే మీ తలుపు తట్టి, అంటే మీరు ఇంకా పడుకొని ఉండంగానే దేవుడు తన వాగ్దానం ద్వారా మీతో మాట్లాడుతున్నాడు. నిజంగా అందును బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లించండి. కాబట్టి ఈ ఉదయకాలమున ప్రభు మిమ్మల్ని దీవించబోతున్నాడు. మీ కొరకునే ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, ఎంతమంది బిడ్డల జీవితాల్లో గోనె పట్టా కట్టుకున్నట్లుగా ఉందేమో. అవునయ్యా, శ్రమకి, కన్నీటికి, బాధకి, వేదనకి, వ్యాధికి అయ్యా ఆ యొక్క గోనె పట్ట సూచనగా కనబడుతుంది. కానీ నాయన, ఇదిగో వాటన్నిటిలో నుండి నీవు నన్ను విడిపించి ఉన్నావు అని దావీదు అంటున్నాడు. సంతోష వస్త్రమును నీవు నాకు ధరింపజేసి ఉన్నావు. ఈరోజు ఎంతమంది బిడ్డలు అయ్యా గోనె పట్ట కట్టుకున్నట్లుగా వారి జీవితాలు ఉన్నాయో వాటన్నిటిలో నుండి నువ్వు వారిని విడిపించి సంతోష వస్త్రమును నాయన వారికి మీరు ధరింపజేయబోతున్నారు. సంతోషకరముగా వారు బ్రతుకున్నట్లుగా, సంతోషము వారి హృదయంలో వారి కుటుంబాల్లో ఉండునట్లుగా తండ్రి మీరు కృపతో అద్భుతమైన కార్యాలు జరిగించబోతున్నందుకు స్తోత్రం. ఆ రీతిగా నాయన వారిని దీవించండి. ఆ రీతిగా మీరు వారిని ఆశీర్వదించబోతున్నారు. తండ్రి నీకు స్తోత్రం. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానాన్ని విని రిసీవ్ చేసుకొని అనేకులకు షేర్ చేస్తున్నారు. వారి జీవితాలు, వారి కుటుంబాలు ఆశ్చర్య కార్యాలు జరిగించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. Praise the Lord.